తానొకటి తలిస్తే దైవం మరొకటి తలిచిందన్నట్లు ఇండస్ట్రీలో ఏదో అవ్వాలని వస్తే మరేదో అవుతూ ఉంటారు. డైరెక్టర్ అవ్వాలనుకుంటే యాక్టర్ అవ్వడం, యాక్టర్లు డైరెక్టర్లు అవ్వడం చాలా కామన్గా జరుగుతూనే ఉంటాయి. ఇక Tollywood క్రేజీ కమీడియన్గా పేరొందిన Vennal Kishore ముందు డైరెక్టర్ అవుదామని ఇండస్ట్రీలోకి వచ్చి ప్రస్తుతం కమీడియన్గా కొనసాగుతున్నాడు. గత కొన్నేళ్లుగా Vennal Kishore Tollywood లో నెంబర్ వన్ కమీడియన్గా ఉన్న విషయం అయితే తెలిసిందే. తన కామెడీ టైమింగ్తో పాటు బాడీ లాంగ్వేజ్తో కూడా Vennal Kishore ఆడియన్స్ను ఎంతగానో ఎంటర్టైన్ చేస్తూ వస్తున్నాడు. ఇక Tollywood ఇండస్ట్రీలోని బెస్ట్ కమీడియన్స్లో కిషోర్ పేరు కూడా నిలిచిపోతుందని చాలా ఖచ్చితంగా చెప్పొచ్చు. ఇప్పుడు బెస్ట్ కమీడియన్గా రాణిస్తున్న Vennal Kishore ఇండస్ట్రీకి వచ్చింది యాక్టర్ అవుదామని కాదట. కిషోర్ టార్గెట్ తాను డైరెక్టర్ అయ్యి మంచి సినిమాలు తీసి పవన్ కళ్యాణ్తో సినిమా చేయడం అంట. కానీ అనుకోకుండా కమీడియన్గా అవతారం ఎత్తి డైరెక్షన్ వైపు వెళ్ళలేనంత బిజీ అయిపోయారు. ఇక వెన్నెల సినిమాల్లో కిషోర్ చేసిన ఖాదర్ పాత్రకు వచ్చిన రెస్పాన్స్ అలాంటిది. మరి ఖాదర్ క్యారెక్టర్ను అనుకోకుండా కిషోర్ చేశారని రీసెంట్గా డైరెక్టర్ deva katt ఒక ఇంటర్వ్యూలో వెల్లడించారు. కిషోర్ deva katt ఫ్రెండ్స్. వెన్నెల సినిమాకు అసిస్టెంట్గా వర్క్ చేసి మేకింగ్లో హెల్ప్ చేయడానికి కిషోర్ ముందుగా ప్రాజెక్ట్లోకి ఎంటర్ అయ్యారని, డైరెక్టర్ అయ్యి పవన్తో సినిమా చేయడమే టార్గెట్గా పెట్టుకున్న కిషోర్ వర్క్ ఎక్స్పీరియన్స్ కోసం మాత్రమే ఆ సినిమాకు పనిచేశాడని, చిన్న బడ్జెట్ సినిమా కావడంతో ఫ్రీగా వర్క్ చేసే వాళ్ళు అవసరమనే ఆలోచనలతో deva katt కూడా కిషోర్ని తీసుకున్నారట. ఇక వెన్నెల సినిమా షూటింగ్ ఎక్కువ భాగం అమెరికాలో జరిగిన సంగతి తెలిసిందే. అయితే వీసా సమస్య వల్ల ఖాదర్ క్యారెక్టర్ చేయాల్సిన శివారెడ్డి రాలేకపోవడంతో ఆ పాత్రను కిషోర్తో చేయించామని, ముందు సినిమాలో నటించడానికి కిషోర్ ఒప్పుకోలేదని, తన టార్గెట్ డైరెక్షన్ అని చెప్పాడని, ఈ సినిమాలో నటిస్తే ఇండస్ట్రీలో కెరీర్ ఉంటుందని చెప్పి కిషోర్తో ఆ పాత్ర చేయించినట్టుగా deva katt తెలిపారు. అలా డైరెక్టర్ అవ్వాలనుకుని సినీ పరిశ్రమలోకి వచ్చిన కిషోర్ ఇప్పుడు వరుస సినిమాలతో బిజీగా ఉండడంతో పాటు కమీడియన్గా మంచి పొజిషన్లో కూడా ఉన్నారు.